అందరికీ నమస్కారం. ఇన్ని వీడియోలు చేశాను కానీ ఇప్పటి వరకు నేను ఎవరైనా విషయం చెప్పలేదు కదా. సో ఇది నా ఇంట్రొడక్షన్ వీడియో అన్నమాట. నా పేరు నాగరాజు. మా ప్రాపర్ ఎక్కడ అంటే విలేజ్ లింగంపేట, మండలం చందుర్తి, రాజన్న సిరిసిల్ల జిల్లా అన్నమాట. ఇక నా స్టడీ లైఫ్ ఎలా సాగిందంటే ZPHS వరకు మా విలేజ్ లోనే జిల్లా పరిషత్ హై స్కూల్లో చదివాను. నెక్స్ట్ APRJC exam రాయమని చెప్పి మా టీచర్స్, ముఖ్యంగా Ganesh sir and Santosh sir సలహా ఇచ్చారు. వాళ్ళ సలహా మేరకు APRJC రాశాను. సో APRJC నాకు నల్గొండ జిల్లాలోని సర్వేల్ విలేజ్ లో వచ్చింది. సో అక్కడే నా ఇంటర్ కంప్లీట్ అయిపోయింది. ఇక నెక్స్ట్ డిగ్రీ చేస్తూనే ఎంసెట్ ప్రిపేర్ అవుదామని చెప్పి మళ్ళీ మా విలేజ్కి వచ్చాను. సో వాగ్దేవి డిగ్రీ కాలేజ్ వేములవాడలో నా డిగ్రీ కంప్లీట్ అయింది. ఫైనల్ గా అయితే నాకు ఎంసెట్ లో 80 మార్క్స్ వచ్చాయి, అంతకంటే ఎక్కువ రాలేవు. ఎందుకంటే సెల్ఫ్ స్టడీ అండ్ మోటివేషన్ లేకపోవడం వల్ల తక్కువ మార్క్సే వచ్చాయి. నెక్స్ట్ ఎంఎస్సి జువాలజీ కోసం KU entrance రాశాను. సో దానిలో కూడా సీట్ వచ్చింది. సో 2 సంవత్సరాలు దానిలో గడిచిపోయాయి అనమాట. నెక్స్ట్ CSIR net coaching కోసం హైదరాబాద్ వెళ్ళాము. హెల్ప్ బయోటిక్ అకాడమీలో నేను CSIR net coaching తీసుకున్నాను. సో అందులో లాస్ట్ అయితే 82 మార్క్స్ వచ్చాయి, అంతకంటే ఎక్కువ రాలేదు. చాలా సార్లు 60, 66 ఇంతే వచ్చాయి. లాస్ట్ టైం మాత్రం 82 వచ్చాయి, అంతకంటే ఎక్కువ రాలేదు. మాకు కట్ ఆఫ్ వచ్చేసి 93 మార్క్స్ లేదంటే 92 మార్క్స్ ఇట్లా ఉంటాయి అనమాట. సో అక్కడికి ఆగిపోయింది. గేట్ మాత్రం క్వాలిఫై అయ్యాను. కానీ అదే టైంలో అంటే 2020లో కరోనా ఎక్కువగా స్ప్రెడ్ అయింది. సో దాని కారణం వల్ల నాకు 1.5 ఇయర్ వేస్ట్ అయిపోయింది అనమాట. సో చేసేది ఏం లేక ఒక షాప్ అయితే పెట్టుకున్నాను. అంటే కామన్ సర్వీస్ సెంటర్ అనే షాప్ అయితే పెట్టుకున్నాను. ఇప్పటి వరకు అయితే అదే నడుస్తుంది. నేను 2020లోనే కొన్ని యూట్యూబ్ వీడియో చేశాను. అయితే నాకు అప్పుడు కాపీరైట్ అనే విషయం తెలియదు. సో కొన్ని విషయాలు కాపీరైటెడ్ కంటెంట్ కూడా చేశాను. వాటికి వ్యూస్ అయితే బాగా వచ్చినాయి, కానీ కాపీరైట్ రావడం వల్ల వాటిని డిలీట్ చేశాను. అవి డిలీట్ చేసినా సరే 2022 నాటికే నాకు 4000 వాచ్ అవర్స్ నిండినాయి. కానీ నేను అప్పుడు చూసుకోలేదు. యూట్యూబ్ ఛానల్ ఉన్న విషయం నేను మర్చిపోయాను. మళ్ళీ 2025లో చూసుకునేసరికి సబ్స్క్రైబర్లు అయితే చాలా తక్కువగా ఉన్నారు. సో మళ్ళీ నాకు యూట్యూబ్ వీడియో చేయాలని అనిపించింది. అందుకని మార్చిలో యూట్యూబ్ వీడియో చేయడం స్టార్ట్ చేశాను. స్టార్టింగ్లో కూడా నాకు వీడియో ఎడిటింగ్ అంతగా రాదు. సో అందుకని వీడియోస్ నార్మల్గానే చేస్తూ వచ్చాను. ఏఐ వాయిస్ కూడా వాడాను స్టార్టింగ్లో. నేను వీడియో ఎడిటింగ్ నేర్చుకుని ఓన్లీ 2 మంత్స్ మాత్రమే అవుతుంది. ఒకసారి 2 మంత్స్ నుంచి ఉన్న వీడియోస్ అన్ని ఒకసారి చూడండి. అంతకుముందు ఉన్న వీడియోస్ కూడా చూడండి. అంతకుముందు వీడియోస్లో కంటెంట్ బాగా ఉంటుంది, కానీ వీడియో ఎడిటింగ్ అంతగా ఉండకపోవచ్చు. కానీ ఇప్పుడు రీసెంట్ టైంలో చేసిన వీడియోస్ అయితే బాగానే ఉంటాయి. ఆడియో క్లియర్గా అండ్ పవర్ఫుల్గా రాకపోవడానికి కారణం ఏంటంటే నేను జస్ట్ నార్మల్ మైక్ యూజ్ చేస్తున్నాను. అంటే బోయా M1 mic use చేస్తున్నాను. ఈ వాయిస్ ఇంత రావడానికి కూడా కారణం ఏంటంటే ఆడియో ఎడిటింగ్ బాగా చేయడం వల్ల ఈ మాత్రమైనా వస్తుంది, లేకపోతే ఇంత కూడా రాదనమాట. రీసెంట్ టైంలోనే నేను thumbnail ఎడిటింగ్ నేర్చుకున్నాను, అదేవిధంగా వీడియో ఎడిటింగ్ నేర్చుకున్నాను. నేను ఇంకా నేర్చుకోవాల్సింది అయితే చాలానే ఉంది. ప్రొఫెషనల్ లెవెల్ ఎడిటింగ్ అయితే నాకు ఏది కూడా రాదు. thumbnail ఎడిటింగ్ అయినా సరే, వీడియో ఎడిటింగ్ అయినా, ఆడియో ఎడిటింగ్ అయినా ఏదైనా సరే నాకు ప్రొఫెషనల్ లెవెల్ వరకు అయితే రాదు. ఓన్లీ నార్మల్ రేంజ్ వరకు మాత్రమే వస్తుంది. మీ సపోర్ట్ ఉంటే ఫర్దర్గా నేర్చుకుంటూ ముందుకు వెళ్తాను. ఒక్కసారి వీడియోస్ని అయితే కంటెంట్ కోసం చూడండి. అంటే వీడియో ఎడిటింగ్, ఆడియో ఎడిటింగ్ దీనికోసం కాకుండా అంటే కంటెంట్ ఏముంది, మీకేమైనా ఉపయోగపడుతుందా, ఒకసారి చూడండి, మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎప్పుడు ఏదో ఒక విషయం గురించి ఆలోచిస్తూనే ఉంటాను అనమాట. కొన్ని రోజులు అట్లా గడిచిపోతూ ఉంటాయి. అందరూ ఏదో ఒకటి అంటూనే ఉంటారు అనమాట, ఏం ఆలోచిస్తున్నావు అంతసేపు అని చెప్పి అంటూనే ఉంటారు. అయితే నా ఆలోచనలు మీతో షేర్ చేసుకోవాలని చెప్పి మళ్ళీ యూట్యూబ్ స్టార్ట్ చేశాను. ఏదైనా ఒక ప్రాబ్లం వస్తే ఆ ప్రాబ్లంకి సొల్యూషన్ దొరికే వరకు దాని గురించి ఆలోచిస్తూ ఉంటాను. సో కొన్నిసార్లు ఒక రోజు కానీ కొన్నిసార్లు ఇంకా ఎక్కువ రోజులు కానీ పడుతూ ఉంటుంది. సో ఆ విషయాలు మీకు షేర్ చేసుకోవచ్చు కదా అని చెప్పి YouTube ఛానల్ స్టార్ట్ చేశాను. ఇప్పటి వరకు నేను చేసిన వీడియోలు అయితే అన్ని నా మైండ్లో ఉన్న ఆలోచనలు మాత్రమే. సో కొత్తగా ఏం లేదనమాట. మన ఛానల్లో ముఖ్యంగా technology కి సంబంధించి, లేదంటే బయాలజీకి సంబంధించి, రోజువారీ జీవితానికి సంబంధించి హెల్త్ టిప్స్ కూడా ఉంటాయి.
Okay.
ఇంకా ఏ విధంగా వీడియోస్ చేస్తే బాగుంటుంది అనే విషయాన్ని నేను రోజు నేర్చుకుంటూనే ఉన్నాను. మీ సైడ్ నుంచి కూడా ఏమైనా సజెషన్స్ ఉంటే తెలియజేయండి. సో అవి కూడా నేను ఫాలో అవుతాను. వీడియోస్ ఒక్కటంటే ఒకటి కూడా వైరల్ కావట్లేదు. నాలాగే ఎంతమంది క్రియేటర్స్ స్ట్రగుల్ అవుతూ ఉంటారు కదా. ఈ యూట్యూబ్ ఆల్గారిథం అర్థం చేసుకోవడం చాలా కష్టం అనమాట. ఫస్ట్ యూట్యూబ్ కొంతమందికి షేర్ చేస్తుంది, ఒకవేళ వాళ్ళకి నచ్చితే మాత్రమే ఫర్దర్ గా షేర్ చేస్తూ ఉంటుంది. ఒకవేళ వాళ్ళకి నచ్చకపోతే అక్కడికే వీడియో ఆగిపోద్ది అనమాట. నా టార్గెట్ 1,00,000 సబ్స్క్రైబర్లు నిండడం కానీ 1 మిలియన్ వ్యూస్ రావడం కానీ ఇటువంటి ఏం లేవు. ఎందుకంటే మీకు నచ్చిన కంటెంట్ ఏనప్పుడు దాన్ని ఆశించడం కూడా కరెక్ట్ కాదు కదా. కానీ మరీ ఇంత తక్కువ సబ్స్క్రైబర్లు ఉంటే వీడియోస్ చేయడానికి కూడా మోటివేషన్ ఉండదు కదా. కనీసం ఒక 20,000 సబ్స్క్రైబర్లు ఉంటే మోటివేషన్ బాగుండేదని నా feeling. Thank you for watching. Jai Hind.